హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇది నిన్నటి వీడియో కంటిన్యూయేషన్ అనమాట. నిన్న డే 5 మేము ఎక్కడెక్కడ తిరిగామో అనేది మొత్తం క్లియర్గా చూపించాను కదా. అంటే మున్నార్ మొత్తం ఏమేం ప్లేసెస్ ఉన్నాయో అన్నీ క్లియర్గా చూపించాను కదా. ఇంకా మున్నార్ అంతా తిరిగేసి ఇంకా నైట్ రూమ్కి వచ్చేసి మళ్ళీ డిన్నర్ చేసేసి పడుకున్నాం అనమాట. ఎగ్ ఫ్రై చేసుకొని తినేసి పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఈరోజు ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటి అనేది క్లియర్గా చూపించే ముందు నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది డే 6 అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి వెంటనే బయలుదేరిపోవాలి, అందుకని చెప్పేసి లేచి ఫస్ట్ టిఫిన్ అయితే చేసుకున్నాము. ఉప్మా చేసుకొని తినేస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ ఇంకొక సైడ్ అన్నయ్య మసాలా పప్పు అంటారు కదా, ఉల్లిగడ్డ పప్పు అంటారు కదా, అది చేస్తూ ఉన్నాడనమాట. మా సైడ్ అయితే ఉల్లిగడ్డ పప్పు అంటాము, కొన్ని ప్లేస్లలో అయితే మసాలా పప్పు అని కూడా అంటారు. అదైతే వండుకుంటూ ఉన్నాము. ఇంకొక సైడ్ రైస్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేసామన్నమాట. మొత్తం వంట అయితే కంప్లీట్ అయిపోయింది. అందరం స్నానాలు కూడా చేసేసాము. లగేజ్ మొత్తం సర్దేసామన్నమాట, ప్యాక్ చేసేస్తున్నాము. ఇక్కడ పైన కదా రూమ్, కారు ఉన్నది. మేము కింద డౌన్లో రూమ్ తీసుకున్నాం కాబట్టి పైకి వెళ్ళి కార్లలో అయితే లగేజ్ అయితే సర్దాలన్నమాట. అందుకని చెప్పి ఒక్కొక్క లగేజ్ అందరం, పిల్లలు మేము అందరం లగేజ్ అయితే పట్టుకొని పైకి అయితే ఎక్కుతూ ఉన్నామన్నమాట. చూసారు కదా మా కష్టాలైతే చాలా ఎత్తుగా ఉందన్నమాట. నడవడంకే ఆయాసంగా ఉంది, అలాంటిది లగేజ్ మోస్తూ నడవాలంటే కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా బాగానే మోసారనమాట. ఇంకా ఇలా ఎత్తు పైకి ఎక్కేసి ఇంకా కార్ ఇక్కడ ఉంది కదా మాది, మా కార్లు, అందులో అయితే లగేజ్ మొత్తం సర్దేశామన్నమాట. ఇంకా లగేజ్ అంతా పైకి మోసేసి కార్లో అయితే సర్దేశాము. ఎక్కడిదక్కడ అంతా లగేజ్ పెట్టేసి పైకి అయితే ఎక్కిచ్చేసామన్నమాట. ఇంకొక కారు బ్యాక్ సైడ్ ఉందన్నమాట వెనకాల, ఆ కారు కూడా వచ్చేంత వరకు ఆగాము. మాకు ఆ రూమ్స్ ఇచ్చిన అతను అయితే ఎంత మంచోడంటే చాలా అంటే చాలా మంచోడండి. మాకు చాలా బాగా అనిపించింది. అంటే అలా వాళ్ళ రిసీవింగ్ అనేది, వాళ్ళ మర్యాద అసలు ఎంత బాగుందంటే దగ్గరుండి చూసుకున్నారు. ఏమైనా వండుకున్నారా లేదా, వండి తీసుకురావాలా, ప్లస్ అదే కాకుండా ఆ కార్లు మావి పైకి వచ్చేంత వరకు మాతో పాటే బైక్ మీద ముందు బైక్ మీద వచ్చారనమాట. మమ్మల్ని మేము అక్కడి నుంచి కదిలిన తర్వాత తను మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయారు. అంత బాగా రిసీవింగ్ అయితే అంత బాగుందన్నమాట వాళ్ళది. మేము వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్, వాళ్ళ లొకేషన్ కూడా మొత్తం అన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకెప్పుడైనా వెళ్తే యూజ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇది మీకు వెళ్ళేటప్పుడు కూడా కనిపించింది కదా ఈ బ్రిడ్జ్, ఇంకా అదే అన్నమాట.
ఇంకా మొత్తానికి ఎక్కడికి వెళ్తున్నాము అనేది చెప్పలేదు కదా. మేమైతే అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. kerala లోనే చాలా అంటే చాలా ఫేమస్ అయిన టెంపుల్ కదా ananthapadmanabhaswamytemple. ఆ టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. పక్కన చూసారా మొత్తం గ్రీనరీ అన్నమాట. అసలు kerala అంతా గ్రీనరీ గ్రీనరీ గ్రీనరీగానే ఉంది. ఎగ్జాక్ట్గా రూమ్లో నుంచి 8:30కి బయలుదేరామన్నమాట. 8:30 లోపు మేము స్నానాలు చేసేసాము, మొత్తం రెడీ అయిపోయాము, టిఫిన్ కూడా చేసేసాము, వంట కూడా చేసేసుకున్నాం అనమాట. ఎర్లీ మార్నింగే మేమైతే తొందరగానే లేచాము, పిల్లలు కొద్దిగా లేట్గా లేచారు. కానీ మేము 5:30 6 వరకే లేచామన్నమాట. 6 లోపే లేచేసి ఇంకా వంట చేసేసుకొని అంతా రెడీ అయిపోయి సర్దుకొని వచ్చామన్నమాట. ఇంకా ఎగ్జాక్ట్గా 1:30 1:45 కల్లా ఇంకా ఒక దగ్గర అయితే ఆపాము. ఆపి ఇక్కడ లంచ్ అయితే చేస్తూ ఉన్నాము. చూసారు కదా, మంచిగా వేడివేడిగా రైస్, ఏమన్నారు ఉల్లిగడ్డ పప్పు, ఇంకా చారు కూడా చేసుకున్నాము. ఇంకా అలాగే పచ్చళ్ళు కామన్, మామిడికాయ చట్నీ ఉంది, చికెన్ చట్నీ ఉంది, అలా చాలానే ఇంకా చట్నీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మంచిగా కూర్చొని ఒక దగ్గర లంచ్ అయితే కంప్లీట్ చేసాము. చేసేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఇక్కడ పిల్లలైతే మా కార్లోనే ఉన్నారు, మంచిగా అల్లరి అల్లరి చేస్తూ ఉన్నారనమాట. మేము అల్లరి అంతా ఎంజాయ్ చేస్తూ డ్రైవింగ్ అయితే చేస్తూ ఉన్నారు మా వారు. ఇంకా మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట, ananthapadmanabhaswamytemple దగ్గరికి. వచ్చిన తర్వాత ఇక్కడ పార్కింగ్ చూడండి, ఎన్ని వెహికల్స్ అంటే చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. అసలు మేము ఈవినింగ్ అంటే 4:30 వరకల్లా వచ్చేసాము. వచ్చాక మాకు దర్శనం అంతా అయిపోయి బయటకు వచ్చేసరికి చాలా లేట్ అయింది. మీకు ముందు చెప్తాను నేను ఎంత లేట్ అయిందని. ఇక్కడ చూడండి, ఇక్కడే కాదు ఇంకా పక్కన కూడా చాలా ఉన్నాయి పార్కింగ్ ప్లేసెస్. అక్కడ కూడా ఫుల్ పార్కింగ్ ఉందన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చాక ఏమంటారు, ట్రెడిషనల్ డ్రెస్లలోనే వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలంట. అందుకని చెప్పేసి అబ్బాయిలకు మాత్రం కంపల్సరీగా పంచ అది ఉండాలన్నారు. అందుకని చెప్పి అక్కడికి రాగానే గెటప్స్ అన్నీ చేంజ్ అయిపోయాయి చూసారా. మా వారిది, మా ఫ్రెండ్ అన్నయ్య వాళ్ళది అందరిది పంచ కట్టుకొని మంచిగా శాలువా కప్పుకొని అలా రెడీ అయిపోయారనమాట. మేమైతే ఇంకా చున్నీలు వేసుకొనే ఉన్నాం కాబట్టి అలో ఉంటుంది అన్నారు. మామూలుగా శారీ అనే కాదు, చున్నీలు వేసుకొని కూడా వెళ్ళొచ్చు అన్నారు. ఇంకా ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి ఉంటే అక్కడ కాళ్ళు కడిగేసుకొని టెంపుల్ లోపలికైతే బయలుదేరాము. అక్కడ అందరం కాళ్ళు కడిగేసుకొని మొహాలు కూడా కడిగేసుకొని ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరుతూ ఉన్నాము. అక్కడ టెంపుల్ దగ్గర నుంచి అంటే 4 ద్వారాలు ఉన్నాయన్నమాట. ఏ ద్వారం నుంచి అయినా వెళ్ళొచ్చంట. మాకు ఇక్కడ చూపించారనమాట. ఈ ద్వారం నుంచి అయితే వెళ్తూ ఉన్నాము. 4 సైడ్ల నుంచి ఎక్కడి నుంచి అయినా వెళ్ళొచ్చు అని చెప్పారు. అందుకని చెప్పి మాకు వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు చూపించిన ప్లేస్ నుంచి అయితే వెళ్తూ ఉన్నాము.
ఇంకా వెళ్తూ ఉన్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడవాళ్ళు కూడా పంచల్లాగా కట్టుకోవాలి అన్నారనమాట. మామూలుగా శారీస్ ఉంటేనేమో నో ప్రాబ్లం, మేము శారీస్ కాదు కాబట్టి పంచల్లాగా కట్టుకోవాలి అన్నారు. అందుకని అప్పటిదప్పుడు అక్కడ పంచలు అమ్ముతారనమాట. అంటే మీన్స్ డైరెక్ట్ కొనుక్కోవచ్చు, లేదంటే మామూలుగా 50 రూపీస్ ఎంతో ఇస్తే మనకి పంచ ఇస్తారు. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఆ పంచ ఇచ్చేయాలన్నమాట. అలా కూడా తీసుకోవచ్చు. ఇంకా మేమందరం అక్కడ పిల్లల కానించి, చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా మనం పంచలు అయితే కంపల్సరీగా కట్టాలంట. అందుకని చెప్పేసి ఇంకా మొత్తానికైతే పంచలు అందరం కట్టుకున్నాము. కట్టుకొని టెంపుల్ లోపలికైతే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడే ఫోన్స్ ఇచ్చేసామన్నమాట. Phones not allowed. చాలా పెద్ద టెంపుల్ కదా. ఈ టెంపుల్ ఒకప్పుడు న్యూస్లో కూడా బాగా వైరల్ అయిపోయింది కదా. అంటే ఇక్కడ గోల్డ్ ఉందని, డబ్బులు ఉన్నాయని చెప్పేసి, ఒక రూమ్లో ఉన్నాయి అని చెప్పి ఏదో వైరల్ అయింది కదా న్యూస్. అది అంత పెద్ద టెంపుల్ కాబట్టి ఇంకా ఫోన్స్ అయితే కంపల్సరీగా not allowed కదా లోపలికి. ఇంక ఇక్కడే ఫస్ట్ కొన్ని ఫొటోస్ దిగేసి ఫోన్స్ బయట పెట్టేసి లోపలికైతే దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇది దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత మా ఫేసులు చూడండి ఎలా అయిపోయాయో, జిడ్డు జిడ్డుగా. దర్శనం అయితే చాలా టైం పట్టిందండి. పబ్లిక్ అయితే విపరీతంగా ఉన్నారు లోపల. లైన్ అయితే లోపల ఒక 1 కిలోమీటర్ అంత లైన్ ఉందన్నమాట. ఆ లైన్ అంతా కట్టి తర్వాత దేవుడి దగ్గరికి, ఆ ద్వారం దగ్గరికి వచ్చేసరికి క్లోజ్ చేసేసారు. ఒక ముప్పావు గంట ఏమో క్లోజ్ చేసేసారనమాట. ఆ ముప్పావు గంట గంట సేపు అయితే కూర్చున్నాం ఆ లైన్లోనే. ఆ తర్వాత ఓపెన్ చేశారు. మళ్ళీ ఓపెన్ చేసి దర్శనానికి వెళ్తే ఏం లాభం అండి, అసలు దేవుడే కనిపించలేదు మాకు. టూ మచ్ అనిపించింది. ఎంత బాధ అనిపించిందో. అంతసేపు లైన్ కట్టి, అంతసేపు లైన్లో వెయిట్ చేసి దర్శనానికి వెళ్తే అసలు దేవుడే కనిపించలేదండి. నిజంగా చెప్తున్నాను. మొత్తం అంటే బ్లాక్ కలర్లో ఉంటుంది కదా దేవుడు, మొత్తం చాలా పెద్దగా ఉంటాడనమాట దేవుడు, పడుకొని ఉంటాడు. 3 ద్వారాలు ఉంటాయన్నమాట, 3 డోర్లు ఉంటాయి. కొంచెం కొంచెం ఆ చిన్న చిన్న డోర్లలోకి వెళ్ళి కొద్ది కొద్దిగా దేవుడు కనిపిస్తాడనమాట. ప్లస్ మేము వెళ్ళింది నైట్ కదా, అసలు లైట్లు ఆఫ్ చేసేస్తారంట నైట్ టైము. కాబట్టి అసలు ఏమీ కనిపించలేదు, లోపల చిమ్మ చీకటి అనమాట. అసలు దేవుడే కనిపించలేదు. ఏం చూసామో ఏం చేసామో మాకైతే అర్థమే కాలేదు. ఈ ప్లాన్ అంతా బిస్కెట్ బిస్కెట్ అవుతుంది. అంత దూరం వెళ్తున్నాము, అక్కడ ఏం చూడకుండా అయిపోతుందన్నమాట. ఇంకా మొత్తానికైతే దేవుడైతే కనిపించలేదు. ఇంకా అలా దర్శనం అయితే చేసేసుకొని బయటకు వచ్చేసాము. వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అండి మేము బయట తిన్నామన్నమాట హోటల్లో. ఇప్పటి వరకు వండుకుంటూనే ఉన్నాం కదా, ఇంకా ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది. 10 అయిపోయింది బయటకు వచ్చేసరికి. దర్శనం అయిపోయి కంప్లీట్ అయ్యి వచ్చేసరికి 10 అయింది. అందుకని చెప్పేసి ఇంకా తప్పదు అనేసి బయట హోటల్లో తిన్నాము. చండాలంగా అంటే చండాలంగా ఉందండి ఫుడ్, అస్సలు ఏమాత్రం నచ్చలేదు. ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకున్నాము, కొంచెం కూడా నచ్చలేదు ఫుడ్ అయితే. అంతా హాఫ్ హాఫ్ తిన్నాము, పక్కన పెట్టేసామన్నమాట. ఇంకా తినేసిన తర్వాత మేము మెయిన్ ఎంట్రన్స్ అంటే ఈస్ట్ ఫేస్ ద్వారం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అది ఇంకా కొంచెం చాలా పెద్దగా ఉంది, కాకపోతే చాలా నైట్ అయిపోయింది కదా, ఎంట్రన్స్ లేదనమాట, అక్కడే ఆపేశారు. ఏం చేసేది లేక దూరం నుంచే కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట అందరము. దిగి ఇంకా బయలుదేరిపోయాము. ఇదిగోండి ఇదే అన్నమాట ఈస్ట్ ఫేస్. మేము మళ్ళీ తిరిగి యూటర్న్ తీసుకొని వచ్చామన్నమాట. అంటే పోనివ్వలేదు కదా, అందుకని చెప్పేసి యూటర్న్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడే టైం అయితే 10:50, 11 అయ్యిందండి ఆల్మోస్ట్. ఈ ananthapadmanabhaswamytemple నుంచి బయలుదేరేసరికి 11కి స్టార్ట్ అయ్యాము. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము అని చెప్పలేదు కదా, kanyakumari వెళ్తూ ఉన్నాము. ఎందుకు అంటే సన్ రైజ్ చూడడం కోసం. అంటే మన ఇండియా చివరి బార్డర్ చివరికి వెళ్తూ ఉన్నామన్నమాట. సో ఎగ్జైటింగ్గా ఉంది మాకైతే. ఎప్పుడు మార్నింగ్ అవుతుంది, ఎప్పుడు సన్ రైజ్ చూద్దామా అన్న ఫీలింగ్లో ఉన్నామన్నమాట. ఇంకా కార్లో అయితే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, అయినా ఆపుకొని ఆపుకొని కూర్చున్నాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచి ఎలాగైనా సన్ రైజ్ చూడాలి కాబట్టి పడుకోకుండా ఉంటేనే డ్రైవింగ్ చేయగలుగుతాము అని చెప్పేసి ఎవ్వరం పడుకోలేదండి. పిల్లలు పడుకున్నారు, ఇంకా అన్నయ్య డ్రైవింగ్ చేశాడు. ఆ అన్నయ్య, నేను, మా వారు అస్సలు ఇంకా ఎంత నిద్ర వచ్చినా కంట్రోల్ చేసుకొని ఆగి ఆగి వచ్చేసామన్నమాట. మొత్తానికి kanyakumari రూమ్స్ దగ్గరకు వచ్చేసరికి, హోటల్ దగ్గరకు వచ్చేసరికి 1:30 అయ్యిందండి. ఇంకా రూమ్స్ అయితే ఉన్నాయి, ఒక 2 రూమ్స్ దొరికాయి. ఆ 2 రూమ్స్కి అయితే ఇంకా అమౌంట్ పే చేస్తూ ఉన్నారు ఇక్కడ అన్నయ్య వాళ్ళు. రూమ్స్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. పిల్లల్ని అయితే త్వరగా త్వరగా పడుకోబెట్టేస్తున్నాము. ఎందుకు అంటే ఎర్లీ మార్నింగే 5 వరకు అక్కడ ఉండాలన్నమాట బీచ్ దగ్గర సన్ రైజ్ చూడడం కోసము. అందుకని చెప్పేసి తొందరగా పిల్లల్ని అయితే పడుకోబెట్టేస్తూ ఉన్నాము. ఇంకా ఇవే అన్నమాట రూమ్స్. 2 రూమ్స్ తీసుకున్నాము, నీట్గానే ఉన్నాయి రూమ్స్ అయితే. ఇంకా పడుకున్నామన్నమాట. నైట్ రాగానే వెంటనే 2 వరకు అలా పడుకుండిపోయాము. ఎందుకంటే 5కే లేవాలి కదా. కానీ అసలు ఏం నిద్ర పట్టలేదు, ఎందుకంటే ఎప్పుడెప్పుడు లేవాలి మళ్ళీ అన్న ఆతృతతోనే ఉన్నామన్నమాట. ఇంకా ఒక 3 అవర్స్ పడుకొని 5కి లేచాము. ఇదిగోండి, ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇది డే 7.
డే 6 మొత్తం మనకి ananthapadmanabhaswamytemple దగ్గర గడిచిపోయింది కదా, kanyakumari వచ్చేంత వరకు గడిచిపోయింది. ఇది డే 7 అనమాట. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి ఇంకా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి బ్రష్లు అది వేసామంతే, మొహం కడుక్కొని బయటకైతే వచ్చేసాము. ఇదిగోండి వెళ్తున్నారు చూసారా, అందరూ అక్కడికే అనమాట. మేము తీసుకుంది వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది, బీచ్కి దగ్గరగా రూమ్ అయితే తీసుకున్నామన్నమాట. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. ఇంకా మేము కార్లో వెళ్ళాము, కాకపోతే ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా అందుకని చెప్పేసి కార్లోనే వెళ్ళాము. మేము తీసుకున్న రూమ్ ఎదురుగానే చర్చ్ కూడా ఉందన్నమాట. ఇంకా పైన మూన్ కూడా చూసారా, ఇంకా మూన్ పోలేదు. మూన్ పోతే మనకి సూర్యుడు వచ్చేస్తాడు కదా, సన్ వచ్చేస్తుంది కదా, సన్ రైజ్ కోసమే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. ఈ రోడ్ అంతా వెంట నడుస్తున్నారు కదా వాళ్ళంతా అది చూడడం కోసమే వచ్చిన వాళ్ళు. ఇంకా మేము వచ్చేసామన్నమాట దగ్గరికి. మళ్ళీ అక్కడ పార్క్ చేసుకొని, కార్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ చేసుకొని మళ్ళీ వాకబుల్ ఇంకా నడవాలన్నమాట కొద్దిగా లోపలికి నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము. పార్కింగ్ చేసిన దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో వే టు సన్ రైజ్ పాయింట్ అని ఉంటుందన్నమాట. ఇదిగోండి బోర్డు చూసారు కదా, వే టు సన్ రైజ్ point అని ఉంటుంది. అందులో నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. మొత్తం షాప్సే ఉంటాయండి అటు ఇటు రైట్ అండ్ లెఫ్ట్ సైడ్ చూసారా. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగే కదా, క్లోజ్ అయ్యి ఉన్నాయి షాప్స్. మనము రిటర్న్ అయ్యేటప్పటికి ఓపెన్ చేసేసారనమాట షాప్స్. ఇప్పుడైతే మామూలుగా అన్నీ క్లోజ్ అయ్యే ఉన్నాయి షాప్స్. మళ్ళీ మనం తిరిగి వచ్చే టైంకి వెలుతురు వచ్చేస్తుంది కదా, అప్పటికి షాప్స్ అన్నీ ఓపెన్ చేసేసారనమాట. ఇప్పుడైతే షాప్స్ అన్నీ క్లోజ్ అయి ఉన్నాయి. చూసారా పబ్లిక్ అయితే ఎంతమంది ఉన్నారో, చాలా అంటే చాలా మంది వచ్చారు. ఒక 6-7 థౌజండ్ మెంబర్స్ ఉండొచ్చు అక్కడైతే, అంతమంది వచ్చారనమాట. చూసారా వెదర్ ఎంత బాగుందో, అసలు ఆ అలల సౌండ్ అయితే మంచిగా వస్తుందన్నమాట. సౌండ్ క్లియర్గా వినిపించేస్తుంది, అంత బాగుందన్నమాట. కూల్గా ఉంది వెదర్ కూడా. చాలామంది వచ్చారు, పిల్లల్ని కూడా బలవంతంగా లేపుకొని తీసుకొని వచ్చాము. కానీ ఏం జరిగిందో చూడండి. ఈ ఒక్క దగ్గరే కాదు పబ్లిక్ ఉన్నది, మొత్తం ఒక దగ్గర దగ్గర ఒక 1-2 కిలోమీటర్స్ డిస్టెన్స్ మొత్తం పబ్లికే ఉన్నారనమాట. చాలామంది ఉన్నారు. ఇంకా మా చిన్నోడు చూసారా మొత్తం నిద్రలో ఉన్నాడు. ఇంకా బీచ్ బీచ్ అని చెప్తే లేచి పరిగెత్తుకుంటూ వచ్చాడనమాట. ఇదిగోండి ఏమైందో చూడండి, బిస్కెట్ ఇది కూడా సమాప్తం అనమాట. అసలు సన్ రైజ్ లేదు, ఏమీ లేదు. ఎందుకంటే మేము హోటల్లో దిగి ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పడుకున్నామో లేదో ఫుల్ వర్షం పడిందండి. అప్పుడే అనిపించింది ఇంకెలాగైనా మిస్ అవుతుంది, ఖచ్చితంగా రాదు అని. ఎందుకంటే అప్పుడు మేము kanyakumari చేరుకునేంత వరకు కూడా ఏ వాన లేదు, ఏం లేదు. మేము రూమ్లోకి వెళ్ళి పడుకున్నామో లేదో స్టార్ట్ అయిపోయిందనమాట వర్షము. ఇంకా అనుకుంటూనే ఉన్నాం ఎర్లీ మార్నింగ్ వరకు తగ్గుతుందో లేదో, అసలు సన్ రైజ్ వస్తుందో లేదో అనుకున్నాము. అనుకున్నట్టుగానే వర్షం అయితే తగ్గిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో నైటే తగ్గిపోయింది, కానీ సన్ రైజ్ అయితే రాలేదు. ఇంకా ఇది కూడా బిస్కెట్ అనమాట. మా ట్రిప్ ఏంటో కానీ అన్నీ బిస్కెట్ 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 అనమాట. ఇంకా చేసేది ఏం లేక పిల్లల్ని బీచ్లో ఆడిపించి ఇంకా మేము కూడా కొన్ని ఫొటోస్ అవి దిగి ఇంకా మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ పిల్లల్ని ఆడేది కూడా వీడియో తీసాను, చాలా వరకు చాలాసేపు తీసాను. కానీ ఏం చేస్తాం, పెడితే ఎక్కడ యూట్యూబ్ వీడియో రిమూవ్ చేసేస్తుందేమో అని టెన్షన్ అనమాట. ఎందుకంటే దీపావళి వీడియోలో పిల్లలు క్రాకర్స్ కాల్చే వీడియో పెట్టానన్నమాట. అది యూట్యూబ్ ఆ వీడియోనే రిమూవ్ చేసేసింది, కమ్యూనిటీ గైడ్లైన్స్ వార్నింగ్ ఇచ్చిందనమాట. ఇంక ఇప్పుడు కూడా మళ్ళీ బీచ్లో ఆడేది పెడితే మళ్ళీ కమ్యూనిటీ గైడ్లైన్ వార్నింగ్ కానీ స్ట్రైక్ కానీ ఏదైనా పడిపోతుందేమో అనేసి పిల్లలు బీచ్లో ఆడింది అయితే ఏమీ పోస్ట్ చేయలేదు. ఇంకా ఓన్లీ మేము ఫొటోస్ తీసుకున్నాము, వీడియోస్ తీసుకున్నాము. ఆ పిల్లల వీడియో పెట్టాలంటేనే టెన్షన్ అయిపోయిందనమాట. అందుకే ఇంకేం పెట్టలేదు. ఇంకా బ్యాక్ వచ్చేస్తూ ఉన్నాము. అక్కడే బీచ్ దగ్గరే ఇలా బెలూన్స్ ఫైరింగ్ది పెట్టారనమాట. ఇంకా పిల్లలు ఊరుకుంటారా, అందరూ చేస్తామని ఆడతామని చెప్పారనమాట. ఇంకా అది 50 రూపీసో 100 రూపీసో ఎంతో ఉంది. ఇంకా అందరి పిల్లలు అయితే ఆడారనమాట. మా చిన్నోడు కూడా ఆడతా ఆడతా వెంటపడ్డాడు. ఇంకా వాడిని దగ్గరికి తీసుకెళ్ళి ఫైరింగ్ చేపించాడనమాట. అన్నీ తగిలితేనే ఏదో గిఫ్ట్ లాగా ఇస్తా అన్నాడు. ఎవరికి అన్నీ తగలలేదు. ఇంకా చూసారు కదా ఇక్కడ ఎలా అమ్ముతూ ఉన్నారో డ్రెస్సులు కానీ ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయండి, చెప్పరాదు, అన్నీ అమ్ముతూ ఉన్నారు. మనకి ఇక్కడ హైదరాబాద్లో దిల్సుఖ్నగర్ గల్లీలో అమ్ముతారు కదా, అలా మొత్తం అన్ని వెరైటీ షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా షాపింగ్ చేసేవాళ్ళు చేస్తున్నారు. ఇంకా మేమైతే ఏం తీసుకోలేదు. మనకి ఇక్కడే హైదరాబాద్లోనే నెంబర్ ఆఫ్ ఉంటాయి, ఇంకా అక్కడి నుంచి ఎందుకులే అని ఏం కొనలేదు. ఇంకా మొత్తం ఏ బీచ్ అంతా చూసేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట రూమ్ దగ్గరికి. ఇదిగోండి వచ్చేటప్పుడు చెప్పాను కదా, షాప్స్ అన్నీ ఓపెన్ చేసేసారనమాట. తొందరగానే ఓపెన్ చేస్తారు, ఎందుకంటే అందరూ సన్ రైజ్ చూడడానికి వస్తారు కాబట్టి వాళ్ళు వెళ్ళే లోపే షాప్స్ ఓపెన్ అవుతేనే వాళ్ళకి సేల్ ఉంటుంది కదా. అందుకని తొందరగానే 7 లోపే, 6:30 7 లోపే ఇంకా షాప్స్ అయితే ఓపెన్ చేసేసారనమాట. ఇవి మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ లాగా మొత్తం షాప్ అయితే ఉందన్నమాట, అన్ని షాప్స్. ఇంకా రూమ్కి రాగానే వెంటనే ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్నానాలు చేస్తూ ఉన్నారు. ఇంకా మేము మళ్ళీ వంట స్టార్ట్ చేసేసామన్నమాట. రాగానే మా వారు అన్నయ్య వాళ్ళు వెళ్ళి చికెన్ తీసుకొచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ మేమైతే ఒక్కొక్కరం స్నానాలు చేస్తూ ఉన్నాం. వాళ్ళు చికెన్ తేగానే మేము స్నానానికి వెళ్ళేటప్పుడే రైస్ కడిగేసి రైస్ కుక్కర్లో పెట్టేసి వెళ్ళాము. ఇదిగోండి అందరు రెడీ అయ్యేసరికి రైస్ అయ్యింది. అలాగే చికెన్ కూడా వండేసామన్నమాట. చికెన్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి చికెన్ కూడా రెడీ అయిపోయింది.
ఇంకా రెడీ అయ్యేలోపు వంటలు అయిపోయాయి కదా, అందరం రెడీ అయిపోయాము. తర్వాత మళ్ళీ బయలుదేరామన్నమాట. ఎక్కడికి అంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న సైట్ సీన్స్ అన్నా చూద్దాము అని చెప్పేసి బయలుదేరాము. మేము తీసుకున్న రూమ్ పక్కనే దగ్గరే అనమాట, వాకబుల్ డిస్టెన్స్లోనే ఏముందంటే లైట్ హౌస్ ఉందన్నమాట. ఆ లైట్ హౌస్ మనం పైకి ఎక్కితే మనకి మార్నింగ్ వెళ్ళాం కదా బీచ్, ఆ బీచ్ మొత్తం కనిపిస్తుంది అనమాట. అది చూడడం కోసం అయితే బయలుదేరాము. పక్కనే ఉంది. మా చిన్నోడికైతే జుట్టు చాలా పెరిగిపోయింది, కళ్ళల్లోకి వచ్చేసింది అనమాట. కటింగ్ చేయించి తీసుకెళ్దాం అనుకున్నాం కానీ క్యూట్నెస్ అంతా పోతుంది అని చెప్పేసి నేనే వద్దు వద్దు అన్నాను అనమాట. కటింగ్ అలాగే ఉంచాను. వీడియోలలో ఏమో ఎలా కనిపిస్తున్నాడో చూడండి. ఇంకా పక్కనే అని చెప్పాను కదా, లైట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే అనమాట. ఇందులో పైకి ఎక్కాలి, లిఫ్ట్ కూడా ఉంటుంది అనమాట. మామూలుగా పెద్దవాళ్ళకైతేనేమో 10 రూపీస్ టికెట్, చిన్నపిల్లలకి 12 ఇయర్స్ లోపు పిల్లలకైతేనేమో 5 రూపీస్ టికెట్ అనమాట. లిఫ్ట్ కూడా ఉంటుంది, లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళొచ్చు. ఇక్కడ రాసుంది చూడండి టైమింగ్స్, మార్నింగ్ 10 నుంచి 1 వరకు మధ్యాహ్నం, మళ్ళీ 3 నుంచి ఈవినింగ్ 6 వరకు ఉందన్నమాట. వేరే కంట్రీ వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం వాళ్ళకి టికెట్ 25 రూపీస్ ఏదో ఉంది. మళ్ళీ కెమెరా తీసుకెళ్తే ఒక ప్రైస్, వీడియో స్టిల్ కెమెరా ఒకటి, వీడియో కెమెరా అని వాటి వాటికి సపరేట్ సపరేట్ ప్రైసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మన దగ్గర అలాంటి కెమెరాలు ఏం లేవు కాబట్టి నార్మల్గా 10 రూపీస్ అడల్ట్స్, చిన్నపిల్లలకి 5 రూపీస్ టికెట్ అలా తీసేసుకొని పైకైతే వెళ్తూ ఉన్నాము. లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. లిఫ్ట్ దగ్గర కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు చూడడం కోసం, పైకి వెళ్ళడం కోసము. ఇంకా ఫస్ట్ అయితే కొంతమంది వెళ్తూ ఉన్నారు లిఫ్ట్లో. అందరు చూడండి ఎక్కడికో వెళ్తున్నట్టు బాయ్ చెప్తూ ఉన్నారు. ఇంకా మేము కూడా లిఫ్ట్ ఎక్కేసి వచ్చేసామన్నమాట పైకి. చూడండి ఎంత బాగుందో బీచ్ అనేది. అక్కడెక్కడో ఉంది బీచ్. ఆ గాలి, ఆ సౌండ్, అలల సౌండ్ అనేది ఇంత దూరం కూడా వినిపిస్తుంది అనమాట. అలల సౌండ్ అయితే క్లియర్గా వినిపించేస్తుందండి. గాలి అయితే ఫుల్ గాలి అండి. ఎందుకంటే పైన ఉన్నాం కదా మనం, లైట్ హౌస్ పైన ఉన్నాం కదా, చాలా చల్ల గాలి, చాలా గాలి వస్తుంది. అసలు ఫోటోలు దిగుతుంటే కూడా అసలు మొత్తం జుట్టంతా లేసిపోతుందన్నమాట. అంత బాగుంది ఇక్కడ చూడండి. మళ్ళీ నేను దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను, మళ్ళీ బీచ్ దగ్గరికి వెళ్తాము, అప్పుడు కూడా క్లియర్గా చూపిస్తాను. ఇదే అండి kanyakumari. 3 మహాసముద్రాలు ఇక్కడ, బంగాళాఖాతము, అరేబియా మహాసముద్రము, హిందూ మహాసముద్రము. ఈ 3 మహాసముద్రాలు ఒకటే దగ్గర కలుస్తాయన్నమాట. అదే kanyakumari. ఈ 3 మహాసముద్రాల సంగమ క్షేత్రమే kanyakumari అన్నమాట. 3 కలర్లు కూడా 3 ఉంటాయండి. నేను ఒకవేళ దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియో తీసానా లేదా చూస్తాను, చూస్తే పెడతాను కూడా వీడియో. 3 కలర్లు ఉంటాయన్నమాట. వాటర్ కూడా మనకి క్లియర్గా కనిపిస్తాయి అక్కడికి వెళితే.
బ్లూయిష్లో వైట్ కలర్లో కొంచెం యాష్ కలర్లో లాగా ఏదో ఉంటుంది. 3 కలర్లో ఉంటాయన్నమాట. ఇదిగోండి జుట్టు అంతా చూడండి ఏ విధంగా లేస్తుందో, అంత గాలి ఉందన్నమాట. ఒక సైడ్ మొత్తం ఇలా చెట్లు, సిటీ అలా ఉందన్నమాట. రోడ్డు అదంతా ఉంది చూడండి. ఇంకో సైడ్ మొత్తం సముద్రమే అన్నమాట. కానీ మార్నింగ్ వెళ్ళిన దగ్గర అయితే అస్సలు నీట్గా మెయింటెనెన్స్ చేయలేదండి. అంటే మనం సన్ రైజ్ చూడడానికి వెళ్ళాం కదా, అస్సలు నీట్గా మెయింటైన్ చేయలేదు. ఎందుకో ఉండాలని కూడా అనిపించలేదు అక్కడ. పిల్లల్ని కొద్దిసేపు వాటర్లో ఆడిపించేసి వచ్చేసాం, కానీ అసలు ఎందుకో ఉండాలనిపించలేదు. కొన్ని బీచెస్ ఏంటో అండి అస్సలు నీట్గా మెయింటైన్ చేయరు. అక్కడికి వెళ్ళాలంటేనే ఏదోలా అనిపిస్తుంది. ఇదే అనమాట మనం ఇప్పుడు ఆ పైకి ఎక్కి వచ్చాము, కిందికి దిగేసాం కదా, ఇప్పుడు అదే అనమాట మనం అంత పైకి ఎక్కి దిగేసామన్నమాట. అదే లైట్ హౌస్. ఆ పైన ఎత్తులో ఉన్నాం కదా, అక్కడ ఏం జరిగిందంటే మా చిన్నోడిది చెప్పు గాలికి ఎగిరిపోయి ఆ లైట్ హౌస్ పై నుంచి కింద ఎక్కడో పడిపోయిందనమాట. మాకు క్లియర్గా అది వెళ్తూ ఉంటే ఒక కైట్ ఎగిరిపోతున్నట్టుగా కనిపించిందనమాట. అది ఎక్కడో ఎగిరిపోయి పడింది. ఇంకా మళ్ళీ మేము కిందికి వచ్చి అక్కడికి వెళ్ళి ఆ చెప్పు తీసుకొని వచ్చామన్నమాట. అంటే మరీ దూరం ఏం కాదు, ఆ పైనుంచి అంత ఎత్తు నుంచి పడేసరికి అది ఎక్కడో పడిందన్న ఫీలింగ్ వచ్చింది. ఆ లైట్ హౌస్ దగ్గర కొంచెం దూరంలో పడిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి మళ్ళీ చెప్పు తీసుకొని వచ్చి మళ్ళీ kanyakumari బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎర్లీ మార్నింగ్ వచ్చాము, అంత క్లీన్గా నీట్గా అట్లా అనిపించలేదు కదా. ఇప్పుడు వచ్చి దగ్గర నుంచి వచ్చి చూసేసి కొన్ని ఫొటోస్ దిగుదామని అయితే వచ్చాము. ఇదిగోండి ఇక్కడ మీకు కొంచెం కనిపిస్తుంది కలరు, ఇక్కడ వైట్ కలర్లో అక్కడ బ్లూ కలర్లో అలా కొంచెం కనిపిస్తుంది. అంత క్లియర్గా కాకపోయినా అక్కడక్కడ కనిపిస్తుంది అనమాట. మూడు మహాసముద్రాల కలయిక అనేది కనిపిస్తుంది అనమాట ఇక్కడ. ఓ ఇదిగోండి మాకు ఒక బైక్ దొరికిందనమాట. చూసారా ఎంత పెద్ద బైక్ దొరికిందో, జోక్ అండి. వెనకాల బ్యాక్ సైడ్ బ్లాక్ కలర్ డ్రెస్లలో ఉన్నారు కదా వాళ్ళు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అనమాట. ఈ బైక్ పైన రైడ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఆల్ ఓవర్ ఇండియా అంతా తిరుగుతూ ఉన్నారంట. ఇన్స్టాగ్రామ్లో వాళ్ళకి అప్పటికైతే తక్కువే ఉన్నారు ఫాలోవర్స్, ఇప్పుడు ఎంతమంది అయ్యారో తెలియదు కానీ అప్పుడు తక్కువే, 18,000 19,000 ఎంతో ఫాలోవర్స్ ఉండే మేము అప్పుడు కలిసినప్పుడు వాళ్ళని. వాళ్ళు ఈ బైక్ పైన మొత్తం రైడ్ చేస్తూ ఉన్నారు, మొత్తం ఆల్ ఓవర్ ఇండియా తిరుగుతూ ఉన్నారంట. మాకు అక్కడ కనిపించారు. ఇంకా బైక్ నచ్చింది, ఇంకా మా వాళ్ళు ఊరుకుంటారా, ఒక్కొక్కరు ఎక్కి ఫోజులు ఇస్తూ ఉన్నారు ఫొటోస్కి. నేను కూడా ఎక్కాను, అది వీడియో మిస్ అయింది, ఫోటో మిస్ అయింది, అది కనిపించలేదు. ఇంకా ఇక్కడ అన్నయ్య వాళ్ళు, మా ఆయన, మా పెద్దోడు అందరూ ఎక్కి ఫొటోస్ వీడియోస్ అయితే దిగారనమాట. ఇంక ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్గా గ్రూప్ ఫొటోస్ అయితే దిగేసాము. తర్వాత ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. వచ్చి లంచ్ అయితే చేసేసాము. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేయలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసేసి మొత్తం ఎక్కడిదక్కడ అవన్నీ బౌల్స్ అవన్నీ క్లీన్ చేసేసుకొని మొత్తం లగేజ్ అంతా సర్దేసి ఇదిగోండి ఇలా డిక్కీలో అయితే పడేసామన్నమాట. 2 కార్ల డిక్కీలలో లగేజ్ పడేసుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా బయలుదేరి వెళ్తూ ఉంటే ఇవి చూడండి ఫ్యాన్స్, అది కరెంటు తయారు చేస్తారు కదా అవన్నమాట. అవైతే కొన్ని వందల అవి కనిపించాయండి. 100 ఆఫ్ ఫ్యాన్స్ అయితే కనిపించాయన్నమాట. కరెంటు తయారు చేస్తారు కదా అవి. ఇంకా వెళ్తూ ఉంటే వర్షం కూడా పడిందండి ఫుల్గా. మేమైతే ఇంకేం ఆగలేదు. అంటే ఫస్ట్ అయితే కొంచెం తుంపర్లాగా అలా స్టార్ట్ అయింది, తర్వాత కొద్దిగా ఎక్కువగానే పడింది. పడినా కూడా ఇంకా వెళ్ళిపోవాలి, నైట్ అయిపోతుంది అని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. ఆ తర్వాత మధ్యలో ఒక దగ్గర టీ కోసం అయితే ఆగాము. మొత్తం విలేజ్ లాగా ఉందండి. విలేజ్ కూడా కాదండి, మొత్తం ఇట్లా అడవిలాగా అలాగే ఉందన్నమాట. దారంతా ఎక్కడో ఒక్క దగ్గర అలా చిన్న విలేజ్ లాగా టచ్ అవుతూ ఉంది అంతే. ఇంకా మేము ఎంత దూరం వెళ్ళామో అంత దూరం అలాగే ఉందన్నమాట. అందుకే ఇంకా అక్కడక్కడ ఈ చిన్న చిన్నవి ఇలా బండ్లలాగా అంటే ఇలా డబ్బాలాగా ఉండడం తప్ప పెద్ద పెద్ద షాప్స్ లాగా అలా అయితే లేవన్నమాట టీ తాగడానికి. ఇంకా ఇక్కడే మాకు దొరికింది టీ. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడే పక్క పక్కనే 2 ఉన్నాయన్నమాట ఈ షాప్స్. ఇంక ఇక్కడే ఆగి టీ అయితే తాగాము. ఇంకా పిల్లలు కొన్ని స్నాక్స్ తీసుకున్నారు, బిస్కెట్స్ అలా తీసుకున్నారు అంతే. చిప్స్ అలాంటివి అయితే కాదు కానీ బిస్కెట్స్ అలా ఇప్పించాము అంతే. ఇంకా టీలో తినేవాళ్ళు బిస్కెట్స్ అలా తీసుకున్నారు. టీ మాత్రం బాగుందండి. ఇలా చిన్న షాప్ అన్నట్టే కానీ టీ చాలా టేస్ట్ ఉంది, మంచిగా చిక్కగా అలా పెట్టారనమాట. ఇంకా మా ఆయన అయితే మలై చాయ్ మలై చాయ్ అని అడుగుతున్నాడు. ఇంకా అక్కడ మలై చాయ్ దొరుకుతుందా కానీ ఇంకా తను ఏదో అడుగుతూ ఉన్నాడు. మొత్తానికైతే టీ ఇచ్చారు, చాలా బాగుందన్నమాట. ఇంకా మేము టీ తాగేసి బయలుదేరిపోయామన్నమాట. ఈ రూట్ చూస్తే మీకు అర్థమవుతుందా మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాము అనేది, లేదంటే ఈ టెంపుల్ చూస్తే అన్నా తెలుస్తుందా మేము ఎక్కడికి వచ్చాము అనేది. నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను ఎక్కడికి వెళ్ళాము ఏం చేసాము అనేది. ఒకవేళ మీకు తెలిస్తే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము అనేది. ఈ టెంపుల్ చూసి గుర్తుపట్టండి మేము ఎక్కడికి వెళ్ళాము అనేది. ఇంక ఇక్కడికి వచ్చాక ఒకటే ఒక్క రూమ్ దొరికిందండి. అస్సలు రూమ్సే లేవు, ఒక సింగిల్ రూమ్ మాత్రమే దొరికింది. ఎలా పడుకోవాలి ఏం చేయాలి ఏం అర్థం కావట్లేదు. ఇంకా పక్కన ఒక హాల్ లాగా ఉందన్నమాట. ఆ హాల్లో జెంట్స్ పడుకున్నారు. ఇంకా ఈ రూమ్లో మేము కింద లేడీస్ పడుకున్నాము. పిల్లల్ని బెడ్ పైన వేసేసి కింద మేము పడుకున్నాం అనమాట. రూమ్ అయితే అస్సలు బాగాలేదు. రూమ్ బాగుంది కానీ బాత్రూమ్ అయితే అస్సలు బాగాలేదు, చండాలంగా ఉంది. సరే ఒక్క నైట్ కోసమే కదా అని చెప్పి అడ్జస్ట్ అయ్యామన్నమాట. ఇంకా వచ్చేసి ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత రైస్ ఒకటి వండుకున్నాము, అలాగే కర్రీ కూడా చేసుకున్నాము. ఇంకా డిన్నర్ చేసేసి పడుకున్నాం అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఎక్కడికి వెళ్ళాము ఏం చేసాము అంతా డే 8 వీడియో నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేసేస్తాను. ఇది ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.